బుల్లితెర జంట marina rohit ఈ కపుల్కి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. marina అయితే అమెరికా అమ్మాయి సీరియల్తో బుల్లితెర ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. ఈ కపుల్ రెండు వేల పదిహేడులో ప్రేమ వివాహం పెద్దల అంగీకారంతో చేసుకున్నారు. ఇప్పటి వరకు వీళ్ళిద్దరికీ పిల్లలు లేరు. అయితే biggboss షోలో పార్టిసిపేట్ చేసి వాళ్ళకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు marina అలానే rohit. ప్రస్తుతం రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరూ ఏ సీరియల్లో నటించడం లేదు. సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ వాళ్ళ లైఫ్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. అయితే marina నిన్న సడెన్ గా బేబీ ఫోటోషూట్ వీడియో షేర్ చేసుకున్నారు. ఆ వీడియోతో నెటిజన్స్ అందరూ షాక్ అయిపోతూ ఏంటి marina ఎప్పుడు ప్రెగ్నెంట్ అయ్యారు, పిల్లలు ఎప్పుడు పుట్టారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నెటిజన్స్ కామెంట్స్కి అయితే marina రిప్లై ఇస్తూ ఇది నా బేబీ కాదు, నేను అలానే rohit the wedding రాగా అనే ఫోటోషూట్ స్టూడియోని రన్ చేస్తున్నాం, దానిలో భాగంగానే ఈ ఫోటోషూట్ అంటూ రిప్లై ఇచ్చింది. అయితే marina rohitల ఫ్యాన్స్ మాత్రం మీరు కూడా త్వరలోనే ఇలాంటి గుడ్ న్యూస్ని షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.